హిందూ సమాజము దాదాపుగా ఎన్ని దాడులను ఎదుర్కొంది కూడా మనం ఆలోచించాలి. మనం స్కైథియన్లు, గ్రీకులు, హూణులు, శకులు, కుషాణులు, స్కైథియన్లు, పార్థియన్లు, బ్యాక్ట్రియన్లు, వీళ్ళ దాడి తరువాత నుంచి మీకు మొఘలులు, తుర్కులు, పఠాన్లు, ఆ మంగోలులు, వాళ్ళ తర్వాత ఇంకా మంగోలుల దాడి ఇంకా మన దేశంలో తక్కువ, మంగ్ ఆ కొంత మేరకు తగ్గింది.
పార్థినన్లు, మంగోలులు ఢిల్లీ దగ్గర ఆగిపోయింది.
తర్వాత గ్రీ పోర్చుగీసు, ఆ తర్వాత మీకు ఫ్రాన్స్, ఆ తర్వాత మీకు ఇంగ్లీషు, తర్వాత డచ్. మీకు పోర్చుగీసు వాళ్ళ అత్యాచారాలు సహించలేక గోమాంతక్ నుంచి పారిపోయినటువంటి కొంకణస్థులు ఈరోజు మీకు కాసర్గోడ్ దాకా దొరుకుతారు, కేరళలోని కాసర్గోడ్ దాకా దొరుకుతారు. వాళ్ళు అనుకున్నారు ఒక జనరేషన్ రెండు జనరేషన్ తర్వాత పరిస్థితి మారుతుంది అనుకున్నారు, మారలేదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళు they become naturalized in Kasaragod, Mangaluru, మీకు ఉల్లాల్, ఈ ప్రాంతం చౌటా, ఈ ప్రాంతం అంతా కూడాను మీకు వాళ్ళు వచ్చేసి ఉన్నారు. Belgaum for instance, there are lot of Konkanastha people.